గం గణపతయే నమః. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. అమ్మ పూజకన్నీ సిద్ధం చేసుకున్నానండి. శ్రీచక్రము, అమ్మవారు, వారాహి మాత, విప్ప నూనె దీపాలు, పసుపు, కుంకుమ, గణపతి, దానిమ్మ, నేరేడు, పానకము, ఎర్రమామిడి, ఏకహారతి, బిల్వపత్రాలు, తాంబూలము, ఆవు నూనెతో కందదీపం, మల్లెలు, మందారాలు. ఓం వక్రతుండ మహాకాయం సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం మహాగణాధిపతయే నమః. గం గణపతయే నమః. ఓం మహాగణాధిపతయే నమః. కర్పూరమంగళనీరాజనం దర్శయామి. ఇలా అన్ని అలంకారాలు చేసుకొని మొదటిగా గణపతి పూజ ముగించుకున్నానండి. గణపతి పూజ తర్వాత శ్రీచక్రానికి మంచిగా అభిషేకం చేసుకున్నానండి. శ్రీచక్ర అభిషేకం అయిన తర్వాత శ్రీచక్రానికి అమ్మవారికి మరికొంత అలంకారం చేశానండి. అలంకారం తర్వాత అమ్మవారికి వరాహమాతకు అష్టోత్తర శతనామావళితో పూజ చేశానండి. నిన్న వెళ్ళి బిల్వపత్రాలు తీసుకువచ్చాను కదండి, ఆ బిల్వపత్రాలతో అష్టోత్తర శతనామావళి పూజ చేశానండి. అమ్మవారికి అర్చన చేసుకున్న తర్వాత శ్రీచక్రానికి లలితా సహస్రనామాలతో కుంకుమార్చన చేసుకున్నానండి. ఇలా వారాహిమాతకు లలితమ్మ వారికి అర్చన ముగించిన తర్వాత ధూపాన్ని సమర్పించానండి. ధూపం వేసుకున్న తర్వాత మంచిగా ఏకహారతి ఇచ్చానండి. ధూపము ఏకహారతి అయిన తర్వాత నైవేద్యాన్ని సమర్పించానండి. కొబ్బరికాయ కొట్టుకున్నాను. దాంతోపాటు నేను ముందే సిద్ధం చేసి పెట్టుకున్న నేరేడు పళ్ళు, ఎర్రమామిడి పళ్ళు, దానిమ్మ గింజలు, పానకము, కొబ్బరికాయ ఇవన్నీ నైవేద్యం ఇచ్చానండి.
నైవేద్యం తర్వాత మంచిగా తాంబూలం సమర్పించానండి. తాంబూలంలో పచ్చకర్పూరము, ఏలకలు, లవంగాలు. నేను తాంబూలానికి ఒక్క పొడి ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకుంటానండి. నిత్యము తాంబూలం పెట్టినప్పుడు సువాసనాభరితంగా ఉండేటటువంటి ఒక్క పొడి రెడీ చేసి పెట్టుకుంటాను. దాని గురించి మీకు ఇంకొకసారి వీడియోలో చూపెడతాను. ఆ ఒక్క పొడి తాంబూలంలో సమర్పించానండి. సో ఆ రకంగా ధూపదీప నైవేద్యాలు సమర్పించిన తర్వాత తాంబూలం సమర్పించాను. తాంబూలం కూడా సమర్పించిన తర్వాత అమ్మవారి మూలమంత్రాన్ని జపించుకున్నానండి. మూలమంత్రము జపము అయిన తరువాత మంగళహారతి, కర్పూర నీరాజనాన్ని సమర్పించానండి. ఈ విధంగా నా మొదటి రోజు వారాహిమాత పూజను ప్రశాంతంగా చేసుకున్నానండి. అమ్మవారి హారతి తీసుకోండి. పూజ చేసిన నాకు, చూస్తున్న మీకు అందరికీ అమ్మవారి ఆశీస్సులు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ బిల్వపత్రాలేనండి అర్చన చేసింది. తర్వాత కావాల్సిన వాళ్ళు ఎవరైనా నాకు కామెంట్ చేస్తే అమ్మవారికి అర్చన చేసిన బిల్వపత్రాలు, కుంకుమను పంపిస్తానండి. ఈ కుంకుమను, బిల్వపత్రాలను మన పూజా గదిలో కానీ ధనం దాచుకున్న చోట కానీ భద్రపరుచుకుంటే చాలా మంచిదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక్కసారి అమ్మవారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thanks for watching.